కార్యక్రమంలో ఊటుపల్లి గ్రామంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. మన చిన్నప్పుడు పాఠ్య పుస్తకాల్లో కూడా పచ్చదనాన్ని పెంపొందించుకోవాలి, ఆక్సిజన్ అందించేటువంటి చెట్లను కాపాడుకోవాలి, అడవులను సంరక్షించుకోవాలి. మానవాళికి జీవనాధారంలో ఒకటైనది ప్రధానం ఆక్సిజన్ అనేటువంటిది. అదేవిధంగా అశోకుడు చెట్లు నాటినటువంటిది కూడా పాఠ్యపుస్తకాలు చదువుకున్నాం చిన్న చిన్న చిన్నప్పటి నుండే. ప్రధానంగా చెట్లు అధికంగా ఉండడం వల్ల కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ను మనకు అందించడం, ప్రాణవాయువు లాంటి చెట్లను పెంచుకోవాల్సిన బాధ్యతను గుర్తించి ప్రభుత్వం వనమహోత్సవ కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తా ఉంది. అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం అమలవుతా ఉంది. అందులో భాగంగా ఈరోజు ఊటుపల్లి గ్రామంలో ఉన్నటువంటి పెద్దల ఆహ్వానం మేరకు అధికారులు, మండల అధికారులు, నాతో పాటు నా సహచర మిత్రులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మిత్రులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. భవిష్యత్తులో కూడా చెట్లను పెంచేటువంటి కార్యక్రమము, పరిశుభ్రతను పెంపొందించేటువంటి కార్యక్రమము, వర్షాకాలం సీజన్ ప్రారంభమైంది. అన్ని గ్రామాల్లో కూడా పారిశుద్ధ్యం లోపించకుండా ప్రజారోగ్యాన్ని కాపాడడానికి కోసం కూడా ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తా ఉంది. ఎందుకంటే వర్షాకాలంలో కొత్త నీరు చేరినప్పుడు ఇతరత్ర జ్వరాలు కానీ ఇతరత్ర అనారోగ్య బారిన పడకుండా కూడా తగు చర్యలు తీసుకోవడానికి కోసం ప్రభుత్వం ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు, వైద్య ఆరోగ్య శాఖ కూడా తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎలా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అధికార యంత్రాంగం అప్రమత్తమై ఉన్నటువంటి సందర్భం. రాబో రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. మీరందరూ గమనిస్తున్నారు, కలికోట సూరం ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాంతానికి, రాళ్లవాగు ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాంతానికి రైతాంగానికి ఉపయోగపడే సాగునీరు రావాలని చెప్పని అనేక సందర్భాల్లో రైతులు కోరుతున్నటువంటిది కూడా మరి పనులు ప్రారంభం కాబడ్డాయి. కలికోట సూరం ప్రాజెక్టు దగ్గర రాళ్లవాగు కూడా టెండర్ పూర్తి కాబట్టి అది కూడా త్వరలోనే పనులు ప్రారంభించేటువంటి కార్యక్రమం. తదుపరి రోడ్లకు సంబంధించి కానీ బ్రిడ్జీలకు సంబంధించిన అంశంలో కూడా ఈ ప్రభుత్వం ఈ ప్రాంతానికి తగు నిధులు వెచ్చిస్తుందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ప్రజలందరికీ ఒకటినే పిలుపునిస్తా ఉన్నా, చెట్లను కాపాడండి, అడవులను సంరక్షించండి. మరి మానవాళికి జీవనాధారమైనటువంటి పచ్చని చెట్లను కాపాడుకోవాల్సిన బాధ్యత ఒక సామాజిక బాధ్యతగా మనం అందరం కూడా తీసుకొని రాబో రోజుల్లో మరి ముందుకు పోవాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తూ ఈ కార్యక్రమంలో ఆహ్వానించినటువంటి ఊటుపల్లి, కత్లాపూర్ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకు, నా సహచర మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అధికారులు కూడా అందరికీ నమస్కారం.
కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో Doctor Regonda Rajesh M D general medicine, Doctor Priyanka Regonda M B B S D G O గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు. మన విజయ hospital Doctor Priyanka Regonda M B B S D G O గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన Vijaya hospital.
Rishitha herbal beauty parlour మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number nine one double zero four seven six seven two four.
K four news Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.